Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రతి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు, ధైర్యపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని మిస్ చేయక తప్పకుండా వీక్షించండి, ప్రార్థనలో పాల్గొనండి. మీకున్న ప్రార్థన అవసరతలను కూడా తెలియపరచండి. మేమును దేవుని కృపను బట్టి ప్రార్థిస్తూ ఉండగా దేవుడు మనందరి జీవితాల్లో గొప్ప కార్యాన్ని ప్రభు కలగజేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనము. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శరీరధారిగా యేసయ్య ఉన్నటువంటి మరి సమయంలో ఆయన తన యొద్దకు వచ్చినటువంటి ప్రజలతో ఒక విషయాన్ని గురించి చర్చిస్తూ ఉన్నప్పుడు వారితో ఆయన పలికినటువంటి మాట, మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకి దాన్ని వాగ్దానంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే. ఆమెన్, హల్లెలూయా. ప్రభు చెప్పిన మాట, స్వయంగా యేసయ్య అంటున్న మాట ఈ ఉదయకాలం మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, మనుషులకి అనేకమైనటువంటి పనులు మరి కార్యములు చేయుట అసాధ్యము. మనుషుల వల్ల జరిగేది కొంతవరకే, పరిమితిని బట్టి కొంతవరకే మనుషులంగా మనం ఏదైనా చేయగలుగుతాం. అయితే దేవునికి మరి హద్దులు లేవు, ఆయన శక్తికి కొలతంటూ ఏమీ లేదు. నిశ్చయంగా సమస్త కార్యములను మన కొరకు ఆయన సాధ్యం చేయగలిగిన దేవుడు. సమస్తమైన పనులు నీకు అసాధ్యంగా కనిపిస్తూ ఉండొచ్చు. వ్యాధిని జయించటం, రోగాన్ని జయించటం, కుటుంబంలో శాంతి సమాధానాలు కలిగి ఉండటం, ఆనందంగా సంతోషంగా జీవించటం, ఒకవేళ ఇంకా అనేకులకి ఇచ్చే స్థితిలో ఒకవేళ నీవు జీవించటం, నీ ద్వారా, నీ పనుల ద్వారా, నీ స్థితిగతులను బట్టి, నీకున్న జ్ఞానాన్ని బట్టి నీకు అసాధ్యమేమో, కానీ దేవునికి అసాధ్యమైందంటూ ఏదీ లేదు. సమస్తము నీ దేవుడు నీ కొరకు చేయగలిగిన దేవుడు. ఆమేన్. అవును దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు ఒకవేళ అనారోగ్యంతో ఉన్నారేమో, వ్యాధి బలహీనతలతో ఉన్నారేమో, తరచుగా చెయ్యవద్దు అనుకుంటున్నటువంటి అదే పాపంలో, పొరపాట్లో, బలహీనతలో పడిపోతూ ఆత్మీయ జీవితాన్ని సరిగ్గా నడిపించుకోలేని స్థితిలో ఒకవేళ ఉండిపోతున్నారేమో, అయితే నీ యొక్క పరిశుద్ధతను కాపాడుట, నీ యొక్క స్వస్థతను, ఆరోగ్యమును నీకు దయచేయుట, నిన్ను ఆశీర్వదించి లేవనెత్తుట అన్నిటికన్నా ప్రాముఖ్యంగా నిత్య రాజ్యంలోనికి, క్రీస్తు స్వారూప్యంలోనికి నిన్ను మార్చి నిన్ను నడిపించుట అది నీ వల్ల ఏది కాదు, నీకు అసాధ్యమే అది. కానీ నిన్ను రక్షించి ప్రేమించి నీ కొరకు ప్రాణమిచ్చి నిన్ను పిలుచుకున్నటువంటి నీ దేవునికి సమస్తము సాధ్యమే. చదువుకున్నాం కదా, మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషంగా ఉండండి, ప్రభువుని బట్టి ఆనందించండి. ఇంకా ఎక్కడెక్కడ ఏ బలహీనతలు పొరపాట్లు ఉన్నాయో ప్రార్థించుట మానక ప్రభు సముఖంలో ప్రార్థించండి. ఎందుకు అంటే ఆయన కొరకు దీవారాత్రములు ప్రార్థించు వారి విషయమై, మొరపెట్టు వారి విషయమై ఆయన నిశ్చయంగా న్యాయం తీర్చే దేవుడు అని మనం చదువుతూ ఉన్నాం లేఖనంలో. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేస్తూ మీ బలహీనతల విషయమై మొర్రపెడుతూ పరిశుద్ధత కొరకు, అభివృద్ధి కొరకు, ఆరోగ్యము కొరకు, ఆశీర్వాదం కొరకు, మరి అన్ని రకాల దీవెన కొరకు నీవు నీ దేవుని సముఖంలో మొరపెడుతుండగా ఆయన సమస్తాన్ని నీకు సాధ్యం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సంతోషంగా ఉండండి, మరి దుఃఖపడకండి. నిశ్చయంగా దేవుడు మీకు సమాధానం దయచేయబోతున్నాడు. నీ మీదున్న భారాన్ని ఆయన తొలగించబోతున్నాడు. అన్యజనుడిగా, క్రీస్తు ప్రభుని అంగీకరించని వ్యక్తిగా, రక్షణ పొందనటువంటి సహోదరుడవుగా ఒకవేళ ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నారేమో, ప్రియ సహోదరుడా, ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. నీ భారము యేసయ్య మీద వేసి ఆయన వైపు తిరిగి ఆయన నమ్ముకొని ఆయనను ఆశ్రయించి నువ్వు జీవించు. ఇది మొదలుకొని నీ మీద ఉన్నటువంటి భారాన్ని నా దేవుడు మరి తీసివేయబోతున్నాడు. నిశ్చయంగా నీకు రక్షణ ఆనందాన్ని ప్రభు దయచేయబోతున్నాడు. నిశ్చయముగా ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒకవేళ నీ బంధువులు అన్యజనులు, మరి వారు ఏమంటారు అని సందేహిస్తూ ఉన్నావా? నా ప్రజలందరూ, నేనున్న ప్రాంతంలోని నా ప్రజలు, నేను ఎవరి మధ్య ఉన్నానో నా బంధువులు, రక్త సంబంధికులు, దేవుణ్ణి ఎరగని వారు, యేసయ్యని ఎరగని వారు, నేను ఈరోజు యేసయ్య వైపు వస్తే వారందరూ నన్ను ఒకవేళ హేళన చేస్తారేమో, నన్ను అర్థం చేసుకోలేవరేమో అని ఒకవేళ అనుకుంటున్నావా? ఆయన నమ్మిన వారిని నిశ్చయంగా ఆయన తలగా ఉంచే దేవుడు, అన్నిటికన్నా పైగా ఉంచే దేవుడు, గొప్పగా ఉంచుతాడు. ఈరోజు నువ్వు తీసుకుంటున్న ఈ యొక్క నిర్ణయాన్ని ఒకవేళ ఇప్పటికిప్పుడు నీ ప్రజలు ఒకవేళ అంగీకరించకపోయినా, నువ్వు నమ్ముకున్న దేవుని వైపు, నీకు ఆశ కలిగిన దేవుని వైపు నువ్వు గట్టిగా నిలబడు, నమ్మకంగా ఉండు. నిశ్చయంగా వారందరి ఎదుట ఒకానొక రోజున దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీవు ఆశీర్వదించబడటం చూసి, నీవు దీవించబడటం చూసి, నీకున్న భారమంతా ప్రభు యొద్దకు నువ్వు రాగా తొలగిపోవటాన్ని బట్టి, నీకు నెమ్మది కలగటాన్ని బట్టి నిన్ను చూసిన నీ వారందరూ నీ దేవుణ్ణి వారు నమ్ముకోబోతున్నారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నీతోనే ప్రభు మాట్లాడుతున్నాడు. నీకొచ్చినటువంటి ఆశ, ప్రభు మీద నీకు కలిగినటువంటి ఆ ప్రేరణ, అది నమ్మదగినది. ఆయన నిశ్చయంగా నిన్ను విడువడు. నీవు ఆయన నమ్ముకుంటే నిన్ను కడ వరకు, అంతం వరకు నమ్మకంగా నడిపించి నీకు దీవెన సమృద్ధిని ఆయన దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి దేవుని ప్రజలుగా ఈ మాటలు వింటున్న మీతోనూ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. నీకు ఏది అసాధ్యమో ఆయన దాన్ని సాధ్యం చేసి నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. కనుక అప్పులు, ఆర్థిక సమస్యలు, గర్భఫలం లేనటువంటి స్థితిగతులు, వివాహం కాని స్థితి, నిరుద్యోగం, పోరాటము, పేదరికం, కరువు, శ్రమ, వీటన్నిటిలో నుండి మీ దేవుడికి మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకు అంటే సమస్తము ఆయనకు మాత్రమే సాధ్యం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ప్రభువా, ఇది మనుషులకు అసాధ్యము కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అని ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన ఈ వాగ్దానం నిశ్చయంగా నీ ప్రజలందరి జీవితంలో నెరవేరాలి. నీ ప్రజలు ప్రభా ఇప్పటి వరకు ఇంకను మీ నామాన్ని ఎరగని ప్రజలు, ఇప్పుడిప్పుడే నీ వైపు చూస్తున్న నీ బిడ్డలు ప్రభా, ఇదిగో వారందరి జీవితంలో సమస్తము ప్రభా మీకు సాధ్యం. వారికి అసాధ్యముగా, వారి ఎదుట కొండలుగా, వారి ఎదుట కష్టమైనట్టుగా ఉన్నటువంటి ప్రతి స్థితిగతులు ఏసు నామములో ఇప్పుడే తొలగిపోవును గాక. నీ నామంలో సమస్తము ప్రభ నీ ప్రజలు జయించినట్లుగా, పొందుకున్నట్లుగా నీ సామర్థ్యము, నీ శక్తి వారి మీద ఏసు నామములో ఇప్పుడే విడుదలవును గాక. నీ బిడ్డలందరికీ వారు ఎదుర్కొంటున్న సమస్యలను జయించడానికి కావలసిన జ్ఞానమును, శక్తిని, ప్రార్థనా జీవితాన్ని, పరిశుద్ధతను, నీ సహవాసమును ప్రభ లోతైన రీతిలో ఇది మొదలుకొని ఇంకను దయచేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధ ఆత్ముడ మీ సహాయం అనుదినం మా జీవితాల్లో దయచేయండి తండ్రి. వ్యాధి రోగాల చేతున్న వారు ఏసునామములో ఈ ఉదయకాలం విడుదల పొందునుగాక. శ్రమలు ఏసునామములో కొట్టివేయబడునుగాక. ప్రతి విధమైన ఆర్థిక సంక్షోభము నుండి బిడ్డలకు విడుదల కలుగునుగాక. అప్పుల కాడి ఏసునామములో కొట్టివేయబడునుగాక. కోర్టు కేసులు నాయన, పోలీస్ కేసులు తండ్రి, భూతగాదాలు ప్రభా, ఇరుగు పొరుగుతో గొడవలు తండ్రి, ప్రతి విధమైన వ్యాధి, చీకటి శక్తుల ప్రభావం ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడునుగాక. నీ బిడ్డలందరి జీవితంలో కార్యములను చేయండి అయ్యా, ఫలభరితులుగా మార్చండి, నీ వాగ్దానాన్ని నెరవేర్చండి. ఆశపడ్డ ప్రతి ప్రాణాన్ని తృప్తిపరిచే సమస్తమైన కార్యములు వారి ఎదుట మీరే సాధ్యపరిచి వారి కొరకు రక్షణ కార్యములను జరిగించండి. అద్భుత కార్యములు జరిగించి నీ తట్టు జనములను ఆకర్షించమని ఈ ఉదయకాలం నీవిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న మా ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. ఇది మొదలుకొని వారి జీవితాల్లో నీ దీవెన, ఆశీర్వాదం, నీవనుగ్రహించు క్షేమం ఏసునామంలో కలుగునుగాక. నీ బిడ్డలందరినీ వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి, ఇంకా అనేకులకు తెలియపరచండి. మీలో ఇప్పుడే మొదటిసారి ఒక వాగ్దానాన్ని వీక్షిస్తూ ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ ఇప్పుడే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి ఉదయకాలం వాగ్దానంతో పాటు మరి ప్రతి మంగళవారం రాత్రి స్వస్థత అద్భుతముల ఆరాధన YouTube Live ప్రోగ్రాం జరుగుతూ ఉంది రాత్రి 9 గంటల నుండి. మరి కనుక ఇక నుంచి మీరు పాల్గొనండి. మరి వర్తమానం తర్వాత మేము అనౌన్స్ చేసినప్పుడు మీరు కాల్ చేసినట్లయితే నిశ్చయంగా మీ సమస్యల కొరకు మరి YouTube లైవ్లో ఫోన్ కాల్స్లో ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆ రీతిగా ప్రార్థించుకొని అనేక మంది గొప్పవైనటువంటి దేవుని కార్యాలు పొందారు. స్వస్థత, విడుదల, దీవెన, ఆశీర్వాదం ప్రాఫిటిక్గా అనేకులు పిలువబడుతున్నారు ఆ యొక్క మంగళవారపు స్వస్థత అద్భుతముల ఆరాధన Live ప్రోగ్రాంలో. కనుక నెక్స్ట్ మంగళవారం నుండి మీరు కూడా పాల్గొనండి. మరి అంతేకాకుండా ప్రతి సండే khammam పట్టణంలో నుండి Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో నుండి ఉదయకాలం మొదటి ఆరాధన 6 గంటలకు ప్రారంభమవుతూ ఉంది. 6 నుంచి 8:30 గంటల వరకు మరి ఆ మొదటి ఆరాధన YouTube Live ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ నుంచి వీడియో చూస్తూ ఉన్నారో ప్రభు చిత్తమైతే మీరు సండే ఆదివారపు ఆరాధన 6 గంటలకి ప్రసారమయ్యే Live ప్రోగ్రాంలో మీరు కూడా పాల్గొనండి. దేవుడు నిశ్చయంగా మీతో మాట్లాడబోతున్నారు, మిమ్మల్ని దర్శించబోతున్నారు. ఇంకా ఈ సమాచారం అనేకులకి తెలియపరచండి. మరి అతి ప్రాముఖ్యంగా Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో khammam పట్టణంలో నూతన మందిర నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క మందిరం కొరకు ఇప్పటి వరకు సహకరించిన అనేక మంది బిడ్డలను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, లేవనెత్తినారు. విశ్వాసముతో భారభరితంగా కేవలం ప్రార్థనయే ఆధారంగా ప్రభువైపు చూస్తూ మరి కొనసాగుతున్నటువంటి పరిచర్యలో ప్రభు చిత్తమైతే ఆయన మీ హృదయములను ప్రేరేపించినట్లయితే మరి పరిచర్య కొరకు మీరును మీ వంతుగా సహకరించగలరు. మీ కొరకు నమ్మకంగా మేము ప్రార్థన చేస్తాం. దేవుడు నిశ్చయంగా మీ అవసరతలు తీర్చబోతున్నాడు. మరి డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ యొక్క కానుకలను మీరు పంపించగలరు. మీ అందరి కొరకు దేవుడు నిశ్చయంగా గొప్ప కార్యము చేయును గాక. ఆమేన్. మరి సమాచారం ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి షేర్ చేయండి. ఆయన రాజ్యాన్ని మనం కడుతున్నప్పుడు నిశ్చయంగా మన జీవితాల్లో జరగవలసిన అద్భుతమైన కార్యాలను ప్రభు జరిగించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నిశ్చయంగా దేవుడు మీకు గొప్ప కార్యములను చేయబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగును గాక. God bless you. Praise the Lord.